కొంచెం అట్టే ఉండండి. సేమ్ జానాకు జర ఎదురా తీసుకున్నాను లేకపోతే దగ్గర ఉండండి అసలు.
ఈరోజు అభిమానుల్ని దృష్టిలో పెట్టుకొని మా ఎన్టీఆర్ అన్న గారు హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా క్యాలెండర్లు తయారు చేయించి మండలాలతో పాటు అన్ని గ్రామాలకి పంపించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా కర్నూలు శేఖర్ చౌదరి అన్న గారు ప్రతి ఒక్క అభిమానికి ఆయన సొంత క్యాలెండర్ చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి పంపించడం జరిగింది. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఉండండి, ఇక్కడ చూడు, అబ్బా లేదు ఇక్కడ ఫోటో తీసుకొని మనం అట్లే ఉండి వీడియో చేసుకుంటాం, షార్ట్ తీసుకో.